అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరతోక్కు పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉండే ఈ పచ్చడిని మనం చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. బీరకాయ ఉండి బీరకాయ తొక్కు అన్నది పడేస్తూ ఉంటాం కదా తరచూ మనం, అలా పడేయకుండా ఇలా కనుక పచ్చడి రూపంలో తీసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. కావలసినంత ఫైబర్ అన్నది మనకైతే అందుతుంది అనమాట. ఈ రెసిపీ కోసం అయితే నేను కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ పచ్చడిలో కొత్తిమీర అన్నది తీసుకోవటాన్ని చాలా టేస్ట్ అన్నది ఉంటుంది. ఇదిగోండి బీరకాయ తొక్కు అన్నది పైన గట్టిగా ఉన్న పీచు ఉంటుంది కదండి, అది వరకు తీసేసేయాలండి. ఒక టమాటా, పచ్చిమిర్చి, మీకు ఎంత ఘాటు అయితే కావాలో అంత తీసుకోండి. 4 కొద్దిగా ఒక స్పూన్ అయితేను వేయించిన శనగగుళ్ళు తీసుకున్నాను. కొద్దిగా చింతపండు, చింత తొక్కు అయితే యాడ్ చేశానండి ఈ పచ్చడిలో నేను. ఇప్పుడు ఈ పచ్చడిలోకి నేను కొద్దిగా ఉప్పు, జీలకర్ర, 2 చిన్నులపాయలు తీసుకున్నాను అనమాట. ఇంక అంతేనండి, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టేసేసి మనం శనగగుళ్ళు అయితేనే వేయించుకుందామండి. కొంచెం దోరగా లో ఫ్లేమ్లో అయితే వేయించుకోండి, అప్పుడే లోపలికంటా వేగుతాయి అనమాట అవి. లేదంటే పైన వేగిపోతే లోపల పచ్చిగా అన్నది ఉంటుంది అనమాట. ఇప్పుడు వాటిని చల్లారిన తర్వాత పొట్ట అయితే ఒలిచేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బీరతొక్కు అయితే ఇందులో వేసేసి వేయించుకుందామండి హై ఫ్లేమ్లో. అవి కొద్దిసేపు వేయించిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇప్పుడు చక్కగా ఇవి అయితే మగ్గిపోయినాయి కదండి, చూసారు కదా చక్కగా అడుగంటుతుంది అన్న టైంలో కొద్దిగా ఆయిల్ అన్నది వేసుకోవాలండి. బీర తొక్కుకి వేయించేటప్పుడు ముందుగానే ఆయిల్ అన్నది వేయకూడదండి. ఆయిల్ అన్నది వేస్తేను మాడిపోయి ఒకలాంటి వాసన అన్నది వచ్చింది అనమాట. ఆయిల్ వేయకుండా వేయించుకుంటేను చక్కగా బీరతొక్కు అన్నది ఉడికి ఆ ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ బీరతొక్కు టేస్ట్ అన్నది తెలుస్తుంది మనకి, పసర వాసన అన్నది రాకుండా ఉంటుంది అనమాట మనకి. ఒకే ఒక్క స్పూన్ వేయండి, ఎక్కువగా వద్దు, ఎందుకంటే మనం మళ్ళీ పోపులో పెట్టుకుంటాం కదా, ఆయిల్ అన్నది వేస్తాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గించుకొని ఒకసారి అయితే తీసి చూద్దామండి. 5 నిమిషాల తర్వాత అవన్నీ చక్కగా మగ్గిపోయిన టైంలో మనం కొద్దిగా 2 రెబ్బలు కరివేపాకను, పచ్చిమిర్చి అయితే నేను ఇలా మధ్యకి విరిచేసి వేసానండి. నేను కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే తింటాం మేము, కారం అన్నది, అందుకని పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకున్నాను. మీ ఘాటును బట్టి పచ్చిమిర్చి అన్నది అయితే తీసుకోండి. ఇవి ఒక కలిపేసేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందామండి. ఇవన్నీ వేరువేరుగా ఉడికించుకోవచ్చు కదా అంటారేమో, వేరుగా ఉడికిస్తే ఒక టేస్ట్ ఉంటుందండి. ఇలా మొత్తం కలిపేసి ఉడికిస్తేను చక్కగా ఎక్కడ తేడా అన్నది లేకుండా చక్కగా ఏ టేస్ట్ అది బాగుంటుంది అనమాట. ఒకసారి ఇలాగైతే ట్రై చేసి చూడండి, మొత్తం కలిపి ఉడికించేసి. ఒకవేళ మీకు పచ్చిమిర్చి ఉడకలేదు కదా అంటారేమో, వాటిని పచ్చిమిర్చిని మధ్యలోకి లాగేసి పైన బీరతొక్కేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేయండి, చక్కగా మగ్గిపోతాయి అన్నమాట పచ్చిమిర్చి అన్నాయి. చూసారు కదా చక్కగా మగ్గిపోయినాయి. కొద్దిసేపు అయితే లో ఫ్లేమ్లోనే ఇలాగే వేయిద్దామండి. అప్పుడు ఏమన్నా తడి కానీ ఇంకా వేగకపోతేనే చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఈ టైంలో మనం ఒక టమాటా అయితే తీసుకున్నానండి. మీకు టమాటా నచ్చితే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి టమాటా అన్నది.
టమాటా వేయటాన కన్సిస్టెన్సీ అన్నది కొంచెం లూజ్ అన్నది వస్తుంది కదా, నేను అందుకని అయితే వేసాను అనమాట. నేను టిఫిన్లో కానీ చేశాను అనమాట. మీరు నిలవ ఉండాలి అనుకుంటేనే టమాటా వేయకుండా కూడా చేసుకోవచ్చండి. ఈ పచ్చడిని ఎండుమిర్చి వేసి కూడా చేస్తారండి, చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, ఈవెన్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితేను. ఇలాగ వేగిపోయినాయి కదండి ఇవన్నీను చక్కగాను కొద్దిసేపు అలా వేయించేసేసి ఇవి చల్లారి పెట్టేద్దామండి. ఇప్పుడు స్టవ్ అన్నది ఆపేసేసుకొని ఓ మిక్సీ జార్ తీసుకొని చిన్నులు మనం ఇందాక వేయించుకున్నాం కదండి శనగుళ్ళు, అవి అయితే వేసేసి మనం వేయించిన బీరతొక్కు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసి నేను ఇందులో రెండు రెబ్బలు అంటే నేను కొంచెం చిన్నులపాయి తక్కువగానే వాడతానండి, నచ్చితే మీరు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. ఇందులో నేను ఎక్స్ట్రాగా చింతతొక్కు అన్నది యాడ్ చేశానండి, చాలా బాగుంటుందండి చింతతొక్కు వేసుకుంటే ఈ పచ్చళ్ళను. ఇప్పుడు ఉప్పును జీలకర్ర అనేది యాడ్ చేసుకోండి. చింతపండు మీకు పులుపు చాలలేదు అనుకుంటే యాడ్ చేయండి, వేయాలని రూల్ ఏం లేదు. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకుని బీరతొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.